అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా ఆసుపత్రి కొండాపూర్లో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా సిబ్బంది, డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బందికి హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ అనురాగిణి రెడ్డి కృతజ్ఞతతో, అలాగే శానిటేషన్ సిబ్బందికి బహుమతులు పంపిణీ చేయడం జరిగింది. అన్ని శాఖల సిబ్బంది కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో hospital superintendent doctor G Anuragini Reddy, R M O doctor Chandrakrishna మహిళా దినోత్సవం గురించి హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ అనురాగిణి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, Very happy International Women's Day. ఈ సందర్భంగా కొండాపూర్లో ఉమెన్స్ డే సెలబ్రేషన్ కొండాపూర్ జిల్లా హాస్పిటల్లో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ హాస్పిటల్లో తొంభై పర్సెంట్ మహిళలే ఉన్నారు. మహిళలకి ఎనర్జీ ఇచ్చినట్టుగా, పాజిటివ్ సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటుందని ఉమెన్స్ డే సెలబ్రేషన్ ప్రతి ఒక్క మహిళ ఘనంగా ఉమెన్స్ డేని గర్వంగా నిర్వహించుకోవాలి. అలాగే ఆర్ఎంఓ డాక్టర్ చంద్రకృష్ణ మాట్లాడుతూ, అందరికీ ముందుగా హ్యాపీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. హాస్పిటల్లో ఉమెన్స్ డే జరుపుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు మహిళలు దృఢంగా ఉంటేనే మిగతా అందరూ ఇంట్లో కానీ హాస్పిటల్లో కానీ ఏ ప్రదేశం దేశమైనా మహిళలు బలంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, సిబ్బంది, శానిటేషన్ మొదలగు వారు పాల్గొన్నారు.
The staff of D H Kondapur. Uh, happy International Women's Day. As I was saying, the theme of uh, twenty twenty-five uh, International Women's Day is Accelerate Action. So it itself says the women are already in the acceleration, so keep it in race. And we have, we are in the race with the women in all departments. So happy International Women's
Very happy International Women's Day. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా డిహెచ్ కొండాపూర్లో మేము ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసినాము. యాక్చువల్లీ ఈ హాస్పిటల్లో more than ninety percent of staff ఉమెనే ఉన్నారు. సో ఉమెన్కి ఒక ఎనర్జీ ఇచ్చినట్టు, ఒక పుషప్ ఇచ్చినట్టు, ఉమెన్కి ఒక పాజిటివ్ సపోర్ట్ ఇచ్చినట్టు ఉండాలని చెప్పేసి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఇక్కడ పెట్టుకున్నాము. అండ్ ఈరోజు నేను అందరు ఉమెన్కి కోరుకునేది ఏదంటే, మీరందరు కూడా అన్- అందరు కూడా ఉమెన్కి చాలా ఓర్పు, సహనం చాలా ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది, స్ట్రెంగ్త్ కూడా ఉంటుంది. కాబట్టి ఉమెన్ అందరు కూడా అన్ని రంగాలలో రాణించి, మంచి మంచి ఎడ్యుకేషన్ చేసుకొని, మంచి హెల్త్ కాపాడుకొని, ఉన్నత స్థాయి, ఉన్నత హోదాలో ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Chandrakrishna, incharge R M O, district hospital Kondapur. అందరికీ ముందుగా wish you very happy International Women's Day. March ఎయిత్న మనం జరుపుకుంటాము. అది ఇవాళ హాస్పిటల్లో ఇలా జరుపుకోవడము, అందరి ఫీమేల్స్, ఉమెన్స్ని మనము మేడం, సూపరింటెండెంట్ మేడము సత్కరించుకోవడము చాలా సంతోషంగా ఉంది. మేడం చెప్పినట్టుగా ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు గట్టిగా ఉంటేనే మిగతా అందరూ పనిచేయడం జరుగుతుంది. అది ఇంట్లో కానీ, హాస్పిటల్లో కానీ, ప్రదేశం ఏదైనా కూడా వాళ్ళు స్ట్రెంత్గా ఉంటేనే మనకి అందరికీ కూడా, అంటే ఇంకా హాస్పిటల్ అనే కాదు, ప్రపంచం అనే కాదు, ఏదైనా కూడా వాళ్ళ శక్తే మనకి ఇంపార్టెంట్. అంటే ఈ year two thousand twenty five theme ఏంటి అంటే యాక్సలరేట్ యాక్షన్. ఇంతకుముందు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఓన్లీ మాటల వరకే ఉండేది. అది ఇప్పుడు మనం చేతల్లో చేయాలి. యాక్సలరేట్ the action అనేది థీమ్గా పెట్టుకున్నారు. So we should all strive towards women empowerment and accelerate towards the action. And once again, I wish you all a very happy International Women's Day. Thank you.